తాండూరు పట్టణంలోని సెయింట్ మార్క్స్ హై స్కూల్ పదవ ఫలితాలలో తమ విద్యార్థులు అత్యుత్తమ మార్కులు సాధించి జిల్లాలోనే టాపర్గా నిలిచారని స్కూల్ ప్రిన్సిపల్ రేవ్డ్ జి ఆరోగ్యరెడ్డి పేర్కొన్నారు. బుధవారం విడుదలైన పదో తరగతి ఫలితాల సంబరాల్లో గురువారం స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులతో స్కూల్ ప్రిన్సిపల్ ఆరోగ్యరెడ్డి ప్రత్యేక సమావేశం నిర్వహించి సంబరాలు జరిపారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు సన్మానించి సత్కరించారు. అలాగే జిల్లాలో టాపర్గా నిలిచిన విద్యార్థిని ముజానా అఖిల్ కు స్కూల్ నుంచి ప్రోత్సాహక బహుమతి అందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఆరోగ్యరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు కృషి, తల్లిదండ్రుల ప్రోత్సాహం, అధ్యాపకుల పట్టుదలతో ఇలాంటి విజయాలు సాధ్యమయ్యాయని ప్రిన్సిపల్ పేర్కొన్నారు. పాఠశాలకు చెందిన విద్యార్థులు పది ఫలితాలలో జిల్లాలోని టాపర్గా రావడం అభినందనీయమన్నారు. ముజానా అఖిల్ విద్యార్థిని ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించి జిల్లాలో టాపర్గా నిలిచింది అని పేర్కొన్నారు. వీరితో పాటు గాండ్ల శివానంద్ ఐదు వందల యాభై ఆరు వందలకి, అనేష్ ఐదు అనేష్ ఫాతిమా ఐదు వందల నలభై ఏడు, ముసాఫరా ఖుతున్ ఐదు వందల ముప్పై ఏడు, జీబ్ అఫారా ఐదు వందల ముప్పై ఐదు, ఆద్నా ఆద్నా సమీద్ ఐదు వందల ముప్పై నాలుగు, అలాగే మరో ఎనిమిది మంది విద్యార్థులకు ఐదు వందలకు పైగా మార్కులు సాధించడం జరిగింది అని తెలిపారు. ఇలాంటి మార్కులు సాధించడం ఒక సెయింట్ మార్క్స్ హై స్కూల్కి సాధ్యమన్నారు. మరోవైపు విద్యార్థి తల్లిదండ్రులు మాట్లాడుతూ స్కూల్ నిర్వాహకులు చేసిన కృషి విద్యార్థుల ఘన విజయమని అన్నారు. కార్యక్రమంలో టీచర్లు శ్రీలత, అన్నపూర్ణ, అరవింద్, బాలస్వామి, వనిత, హేమలత, ఆనంద్, శరణ్ మరియు విద్యార్థి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Especially this child, and may God bless her abundantly, and in the future also you will keep up uh, the name of the institution, and God bless you and wish you all the best. God bless.
I am really proud to stand in front of everyone and announce that we, Saint Mark's High School, has bagged the victory one more time in Tandur town. We are really proud that our girl have secured district topper and stood as Tandur topper with five eighty-six marks Out of six hundred. We really cherish this moment and we really feel proud. We, the management, I, I really congratulate and thank our father, Reverend Arogya Reddy, and also our Dean sir for all the struggle behind of this. And also I congratulate each and every teacher who has struggled to pave this path in a successful way. And also a very special congratulations to the parents, because with their support and guidance and their patience have created a victory among the Tandur town. So really thank you for this success, and also I congratulate all the tenth pass out students who secured five hundred plus above marks, and I congratulate each and every parent of those students also. And we promise, Saint Mark's High School promise this success every year ahead. Thank you.
तो मेरी तरफ से मुबारकबाद। इस स्कूल में आज जो रिज़ल्ट आया उसकी खुशी में मेरी लड़की जो डिस्ट्रिक्ट फर्स्ट आई, उसका पूरी मेहनत स्टाफ, प्रिंसिपल, फादर और जो है ना टीचर्स वगैरह सबको जो है इसका इन सब की मेहनत की वजह से ये रिज़ल्ट आया स्कूल का। अब आइंदा भी इसी तरीके से अगर मेहनत करे तो और अच्छा रिज़ल्ट ला सकते हैं। बस इसी वजह।
సెయింట్ మార్క్స్ స్కూల్ యాజమాన్యం వారు ఈ సంవత్సరం వచ్చే టెన్త్ క్లాస్ ఫలితాలు ఈవెన్ మనకు కార్పొరేట్ సంస్థలు కూడా ఇటువంటి మార్కులు సాధించలేదన్నట్టు నిస్సందేహం సార్. నారాయణలో కానీ చైతన్యాన్ని ఏవైతే గొప్పగా చెప్పుకుంటున్నారో అటువంటి గొప్ప సంస్థ లక్షలు పోసి కూడా వారు ఇటువంటి మార్కులు తెచ్చుకున్న దాఖలాలు లేవు. అటువంటి సెయింట్ మార్క్స్ స్కూల్లో సామాన్యమైనటువంటి ప్రజలందరూ కూడా మనమందరం కూడా సెకండ్ క్లాస్ ఫ్యామిలీ అందరూ కూడా మనందరూ కూడా ఇటువంటి ఉన్నతమైన మార్కులు తెచ్చుకొని సమాజానికి మంచి గౌరవం తీసుకొచ్చి ఈ స్కూల్ చదివించేటువంటి గురువులకు, ఉపాధ్యాయులకు అంత శ్రద్ధ వహించిన వారందరూ కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చి మట్టిలో కూడా మాణిక్యాలు ఉంటాయి అనేటువంటి దాన్ని ఆ పాప ప్రూవ్ చేసి స్కూల్ యాజమాన్యం ద్వారా అందరూ తెలియజేసినారని సభాముఖంగా.
నుంచి ఈ అమ్మాయికి స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ రావడం అనేటువంటిది మా మేనేజ్మెంట్కి, మా స్టాఫ్కి చాలా ఆనందంగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ వచ్చింది అంటే చాలా గర్వంగా కూడా ఉంది మాకు. చాలామంది పేరెంట్స్ మా పిల్లల్ని కొడితే ఎందుకు కొట్టారని వస్తారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ పేరెంట్స్ మాత్రము టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అప్పుడు మా పిల్లల నుంచి ఏమైనా మిస్టేక్ ఉందా అని అడిగే పేరెంట్స్ ఉన్నారు. ఈ కాలానికి ఇలాంటి పేరెంట్స్ ఉండడం కూడా మా మా మేనేజ్మెంట్ యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఈ విధంగా ఉంటే, సపోర్టింగ్గా ఉంటే పేరెంట్ టీచర్స్కి, తర్వాత మేనేజ్మెంట్కి, స్కూల్కి కూడా మంచి డెవలప్మెంట్ అనేటువంటిది వస్తుంది. దీని ద్వారా పిల్లలు కూడా ఇంప్రూవ్ అయ్యి మంచి మార్క్స్ రిజల్ట్ తీసుకొని రావడానికి కారణము పేరెంట్ ప్లస్ తర్వాత వాళ్ళ యొక్క పిల్లలు. ఇది మాత్రం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. పేరెంట్స్ ప్రతి ఒక్క పేరెంట్ను ఏదైనా టీచర్స్ తిట్టినా, ఏదైనా కొట్టినా కూడా దాన్ని పాజిటివ్గా తీసుకొని ఈ విధంగా ముందుకెళ్తే మాత్రం తప్పకుండా వాళ్ళు రిజల్ట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని నా యొక్క అభిప్రాయం. కానీ చాలామంది పిల్లలు కూడా చదవడానికి కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. చాలా నెక్స్ట్ టైం కూడా ఇలాంటి రిజల్ట్ తీసుకురావడానికి మా యొక్క మేనేజ్మెంట్ యొక్క కృషి కూడా చాలా ఉంది. నెక్స్ట్ టైం కూడా ఇలాంటి రిజల్ట్ తీసుకురావడానికి మా యొక్క స్టాఫ్ అందరూ కూడా కృషి చేస్తారని, కృషి చేస్తామని కూడా మేము వాగ్దానం చేస్తున్నాం.
This because of my parents, teachers, their support was that that brought me here. My teachers and my parents encouraged me a lot. They helped me a lot. Because of their encouragement and their teaching, I achieved this. Saint Mark's High School helped me a lot and encouraged me. Their guidance paved a path for my journey. Their encouragement and my parents' guidance has brought me here. Thank you.
నుంచి ఈ అమ్మాయికి స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఫస్ట్ ర్యాంక్ రావడం అనేటువంటిది మా మేనేజ్మెంట్కి, మా స్టాఫ్కి చాలా ఆనందంగా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్ వచ్చింది అంటే చాలా గర్వంగా కూడా ఉంది మాకు. చాలామంది పేరెంట్స్ మా పిల్లల్ని కొడితే ఎందుకు కొట్టారని వస్తారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళ పేరెంట్స్ మాత్రము టీచర్స్ పేరెంట్స్ మీటింగ్ అప్పుడు మా పిల్లల నుంచి ఏమైనా మిస్టేక్ ఉందా అని అడిగే పేరెంట్స్ ఉన్నారు. ఈ కాలానికి ఇలాంటి పేరెంట్స్ ఉండడం కూడా మా మా మేనేజ్మెంట్ యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఈ విధంగా ఉంటే, సపోర్టింగ్గా ఉంటే పేరెంట్ టీచర్స్కి, తర్వాత మేనేజ్మెంట్కి, స్కూల్కి కూడా మంచి డెవలప్మెంట్ అనేటువంటిది వస్తుంది. దీని ద్వారా పిల్లలు కూడా ఇంప్రూవ్ అయ్యి మంచి మార్క్స్ రిజల్ట్ తీసుకొని రావడానికి కారణము పేరెంట్ ప్లస్ తర్వాత వాళ్ళ యొక్క పిల్లలు. ఇది మాత్రం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. పేరెంట్స్ ప్రతి ఒక్క పేరెంట్ను ఏదైనా టీచర్స్ తిట్టినా, ఏదైనా కొట్టినా కూడా దాన్ని పాజిటివ్గా తీసుకొని ఈ విధంగా ముందుకెళ్తే మాత్రం తప్పకుండా వాళ్ళు రిజల్ట్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారని నా యొక్క అభిప్రాయం. కానీ చాలామంది పిల్లలు కూడా చదవడానికి కూడా చాలా ప్రయత్నం చేస్తున్నారు. చాలా నెక్స్ట్ టైం కూడా ఇలాంటి రిజల్ట్ తీసుకురావడానికి మా యొక్క మేనేజ్మెంట్ యొక్క కృషి కూడా చాలా ఉంది. నెక్స్ట్ టైం కూడా ఇలాంటి రిజల్ట్ తీసుకోవడానికి మా యొక్క స్టాఫ్ అందరూ కూడా కృషి చేస్తారని, కృషి చేస్తామని కూడా మేము వాగ్దానం చేస్తున్నాం.
Sixteen members, sixteen students. I heartfully congratulate all the students. Some of the students uh, couldn't come and the parents are out of the station. And uh, my sincere thanks to the management who made us to work for the children. Morning and evening extra classes helped really the children. The daily tests, especially the daily tests, helped them to be motivated and get motivated, and those things made the children to succeed. And this is the first ever since as the district first topper, Muzna Akil. A huge round of applause to her.
And the second topper of the school, Shivanand. Huge round of applause to you. And Shivanand, please come. Those who have come here, please come one by one and take the blessings and also wishes from us. Uh, on the Musfara.
Congratulations.
Sophia Firdaus.
Sophia.
So congratulations, ma'am.
Sophia.
God bless you.
Swapnika.
Congratulations, ma'am. God bless you.
మేము thanks చెప్తున్నాం. We are really grateful to you because మేము ఎప్పుడైతే అడిగామో స్పెషల్ క్లాసెస్ మార్నింగ్ కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, మీరు కరెక్ట్ టైంకి పంపించారు, సపోర్ట్ చేశారు మేనేజ్మెంట్కి. మీరు కూడా ఇంటి దగ్గర కష్టపడి ఉంటారు, మీ పిల్లలకి మంచిగా స్టడీ అవర్స్ ఇవ్వటం కానివ్వండి, ప్రతి ఒక్కటి మీరు ప్రొవైడ్ చేయటం వల్లే వాళ్ళకి ఇది లేదు అది లేదు అనకుండా ప్రతి ఒక్కటి మీరు అందించటం వల్లనే వాళ్ళు ఈరోజు ప్రౌడ్గా మన ముందు నిలబడగలిగారు. So once again let's give them a huge round of applause to them. Parents తరపు నుంచి ఎవరన్నా ఒక రెండు మాటలు మాట్లాడాలనుకుంటే దయచేసి.
Especially this child, and may God bless her abundantly. And in the future also, you will keep up uh, the name of the institution. And God bless you and wish you all the best. God bless.